DWACRA సంఘాల మహిళలు, గ్రామీణ హస్త కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యం కల్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలనే ఉద్దేశంతో ప్రైవేట్ షాపింగ్ మాల్స్లో Stall in Mall కార్యక్రమాన్ని NABARD నిర్వహిస్తోంది. వీరు తయారు చేసిన ఉత్పత్తులకు మార్కెట్ సౌకర్యం కల్పించి వారి జీవన ప్రమాణాలు పెంచడంతో పాటు కళాత్మక సంపదను భావితరాలకు అందజేయాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతోంది. ప్రస్తుతం ఏర్పాటు చేసిన Stall in Mall ప్రదర్శన జనవరి తొమ్మిది వరకు ఉంటుంది. ఏపీతో పాటు ఒడిశా, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులు తమ ఉత్పత్తులను అందుబాటులో ఉంచుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రసాద్ అందిస్తారు.
గ్రామీణ ప్రాంత హస్త కళాకారులకి వాళ్ళు తయారు చేస్తున్న వస్తువులకి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో NABARD Stall in Mall కార్యక్రమాన్ని చేపట్టింది. ఎవరైతే DWACRA మహిళలు ఉంటారో వాళ్ళు వాళ్ళ చేతులతో తయారు చేసిన వస్తువుల్ని నేరుగా రాష్ట్రంలో ఉన్న అనేక రకాల ప్రైవేట్ మాల్స్లో పెట్టి తొంభై రోజుల పాటు విక్రయిస్తారు. అలాంటి కార్యక్రమాన్ని NABARD చేస్తుంది. ప్రజెంట్ మనం విజయవాడలో ఉన్న ఆ NABARD ఏర్పాటు చేసిన Stall in Mall దగ్గర ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు, చాలా స్టాల్స్ మనకు కనిపిస్తున్నాయి. సో అనేక ప్రాంతాల నుంచి కూడా ఆ DWACRA మహిళలు, అదేవిధంగా గ్రామీణ హస్త కళాకారులు కూడా ఒక్కొక్కరు పదిహేను రోజుల పాటు ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి అమ్ముతున్నారు. సో నగర ప్రజలందరూ కూడా వీటిని విపరీతంగా వచ్చి కొనుక్కెళ్తున్నారని కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆ వ్యాపారస్తులు చెప్తున్నారు. ప్రజెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మ్యామ్ నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అండి. ఆ, నా పేరు హేమలత అండి. నేను సత్యసాయి జిల్లా నుంచి వచ్చాను. మా గ్రూప్ వచ్చి అరుణోదయ సెల్ఫ్ హెల్ప్ గ్రూపు. మేము మ్యానుఫ్యాక్చరర్స్ అండి. మేము ఇట్లా రెడీమేడ్ బ్లౌజెస్ కానివ్వండి, Kalamkari skirts, Kalamkari tops, ikat bottoms ఇవన్నీ మేము కుడతామండి. నిన్నే ఫస్ట్ రోజు మాకు సండే, సండే ఫస్ట్ రోజే మాకు మంచి సేల్ ఉంది సార్. ఇక్కడ మాకు NABARD ద్వారా మాకు మార్కెటింగ్ ప్రొవైడ్ చేశారు. మార్కెటింగ్ మాకు చాలా బాగా దొరుకుతుంది NABARD ద్వారా. మాకు మార్కెటింగ్ ప్రొవైడ్ చేసినందుకు NABARD NABARD వాళ్ళకి మేము thanks చెప్పాము.
అక్షిత శ్రమభావన గ్రూపు, నాగార్జున సాగరు. మేమే తయారు చేస్తాం పది మంది గ్రూపు.
ఏం తయారు చేస్తారండి? ఏం తీసుకొచ్చారు?
చేస్తాం. గిల చిలకలు, పిట్టలు అవి అరిచేవి,
ఓకే
గిలవి కీచైన్లు, పిల్లల గిలక్కాయలు ఆడుకునేవి.
ఓకే మీరు సొంతంగా తయారు చేస్తారా?
సొంతంగా తయారు చేస్తాం సార్.
ఓకే, అంటే ఇంటి దగ్గర కూడా ఇలాంటి ఇలాంటి అమ్ముతారా నార్మల్గా?
అమ్ముతాం ఇంటికాడ. ఇళ్ళ పక్కన వాళ్ళు వచ్చి ఎవరైనా వస్తే తీసుకెళ్తారు.
ఇక్కడ ఇది ఏర్పాటు చేసి ఎన్ని రోజులు అయింది మీరు వచ్చి?
ఏటకి మూడు రోజులు, అంటే రెండు రోజులు నిన్న స్టార్టు వాళ్ళ రెండు.
వ్యాపారం ఎలా ఉంది ఇక్కడ?
పర్వాలేదు సార్, కొంచెం
బాగా నడుస్తుంది. మీకు సౌకర్యాలు అవన్నీ ఎట్లా ఉన్నాయి? అంటే ఉండడానికి కానీ చేయడానికి కానీ అవన్నీ?
బాగానే ఉన్నాయి సౌకర్యాలు.
మేడం మీరు చెప్పండి, మీ స్టాల్ ఏంటి ఇక్కడ? ఇక్కడ ఎట్లా ఉంది మీకు అంతా?
ఇక్కడ అంతా బాగానే ఉందండి. మేము శ్రీలీకి ఆహ్, విజయనగరం గుర్లా నుంచి వచ్చాము. మేము ఇంట్లోనే హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అవి చేసుకుంటున్నాం. ఇంట్లో కూడా సేల్ చేస్తాం. అలాగే ఇక్కడ NABARD వారు ఎక్కడ మాకు అవకాశం ఇస్తే అక్కడ కూడా మేము సేల్ చేస్తామండి. బాగానే ఉంటుంది. రోజుకి అలాగా సేల్ చాలా బాగానే ఉంటుంది. అన్ని విధాలుగా మాకు బాగానే హెల్ప్ చేస్తున్నారు, సహకరిస్తున్నారు.
సో ఈరోజు ఇక్కడ మీరు తెచ్చిన ఈ ప్రత్యేకత ఏంటండి? చీరల ప్రత్యేకత.
ఇది ఓన్లీ ప్యూర్ కాటన్ మీద కెమికల్ లేకుండా హ్యాండ్ బ్లాక్ తయారు చేస్తామండి. కలంకారీ, లేపాక్షి, అలాగే హ్యాండ్ బ్లాకు, తర్వాత బాటిక్ ప్రింట్స్ అవన్నీ మేము తయారు చేస్తామండి ఓన్గా. బయట తేమండి, ఓన్లీ ఓన్గా ఫ్యాబ్రిక్ తీసుకొని డైయింగు, ప్రింటింగ్ కూడా మేమే తయారు చేస్తాము.
మీకు ఎలా ఉంది ఇక్కడ మార్కెటింగ్ కానీ, ఆ, ఎలా కొంటున్నారు జనం కూడా?
బాగానే కొంటున్నారండి. మీరు కూడా రీజన్గానే రేట్లు ఇస్తున్నాం, బాగానే కొంటున్నారండి. NABARD వారికి thanks అండి. ఇలా.
సో అది పరిస్థితి. NABARD ఏర్పాటు చేసిన Stall in Mall కార్యక్రమం ద్వారా ఎంతోమంది గా- ఆ DWACRA మహిళలు కానీ లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న చేనేత హస్తకళా అల- కళాకారులు కానీ ఇలాంటి పెద్ద పెద్ద స్టాల్స్లో వాళ్ళ బిజినెస్ని ఇక్కడ పెట్టుకుని ఆ, ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది- ఉందంటున్నారు. వ్యాపారం కూడా బాగా జరుగుతుందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ పవన్తో ప్రసాద్ ఆకుల, వైకే న్యూస్, విజయవాడ.